హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మజ్జిగ పులుసు, నోటికి ఎంతో రుచిగా కడుపుకి చల్లగా ఈ వేసవిలో ఎంతో బాగుండే మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. మజ్జిగ పులుసు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: పెరుగు, పసుపు, వెల్లుల్లి, అల్లము, ఎండుమిర్చి, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, నూనె, తాలింపు గింజలు. ఇదిగోండి, నేను తీసుకున్నది పావు లీటర్ పెరుగండి. పావు లీటర్కి నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. తర్వాత ఈ పచ్చిమిర్చి మనకి ఎంత కారం తింటామో మనం తినే కారాన్ని బట్టి మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. నూనె ఏమో ఒక 2 స్పూన్లు తీసుకున్నానండి. పసుపు చిటికెడు, ఈ తాలింపు గింజలు, సాల్ట్ మన టేస్ట్కి సరిపడా, కొంచెం కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, 4-5 రెబ్బలు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క అండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా ఒక గిన్నె తీసుకొని ఈ పెరుగు దీంట్లో వేసుకోవాలండి. తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పెరుగుని ఇలా చిలుక్కోవాలండి. పెరుగు ఇలా చిలుక్కున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఇలా గడ్డలు లేకుండా చిలుక్కోవాలండి. చూడండి, ఇలా వచ్చింది. మనకి ఈ మజ్జిగ పులుసు పెట్టుకోవడానికి మనకి ఎంత చిక్కదనం కావాలో చూసుకొని, మనం పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు అండి. లేదు ఇలానే చిక్కగా ఉండాలంటే ఇలానే చేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఇలా ఉంచేస్తున్నాను. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి పులుసు. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయలు ముక్కలు కోసుకొని ఈ పచ్చిమిర్చి అల్లము మిక్సీలో పట్టుకుందామండి. నేను అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి, పచ్చిమిర్చి శుభ్రం కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. తర్వాత అల్లం ముక్క కూడా శుభ్రం కడిగి తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలు కోసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇది పేస్ట్ పడతానండి, పట్టాక చూపిస్తాను. అలాగే ఉల్లిపాయ కూడా శుభ్రం కడిగి ఇలా చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఈ మిక్సీ పట్టాక చూపిస్తానండి. ఇదిగోండి, పచ్చిమిర్చి అల్లం ఇలా మిక్సీలో ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ పెరుగులో వేసి కలుపుదామండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇవ్వండి 2 ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందాము.
అలాగే వెల్లుల్లి కొంచెం ఇలా చితక్కొట్టేసి వేసుకోవాలండి. ఇప్పుడు తరిగుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, చిటికెడు పసుపు అండి. ఈ ఉల్లిపాయలు బాగా ఏగే పని లేదండి, కొంచెం ఏగితే చాలు. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటేనే మనకి మజ్జిగ పులుసులోకి తినేటప్పుడు బాగుంటాయండి. ఇంతేనండి, తాలింపు అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనం కలిపి ఉంచుకున్న ఈ మజ్జిగలో వేద్దామండి. స్టవ్ ఆపేసి ఇదిగోండి తాలింపేసి ఇలా కలుపుకొని సన్నగా తరిగుంచుకున్న కొత్తిమీర అండి. అంతేనండి, నోటికి ఎంతో రుచిగా ఉండే మజ్జిగ పులుసు అండి. చాలా బాగుంటుంది. టైం కూడా ఎక్కువ పట్టదండి, ఒక 2-3 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనకి ఎండాకాలంలో ఈ మజ్జిగ పులుసు వేసుకొని తింటే పొట్టలో చాలా చల్లగా నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.